నమస్కారం, నేను మహేష్. చెప్పాను కదా ఇంతకుముందు మనము పామ్ ఆయిల్లో అంతర పంటగా వాటర్ మిలన్ కల్టివేషన్ చేస్తున్నాం అని చెప్పేసి. మా యొక్క ఫ్రూట్స్ వచ్చేసి మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది. మా యొక్క ఫ్రూట్ వచ్చేసి two fifty to three hundred grams దాకా ఉన్నాయి ఆల్మోస్ట్. ఇంకొక ఫార్టీ డేస్లో మేము హార్వెస్టింగ్ చేసుకోవడానికి రెడీగా ఉందండి. ఇప్పుడు మేము ఫామ్లో మేము ఇంత ఇంతకుముందు చేసాము ఏంటంటే, ఇప్పుడు ఈ ఫామ్లో మేము పప్పాయ అంతర పంటకు చేసాము. అక్కడ చూడండి, మీకు పప్పాయ ప్లాంట్ కనిపిస్తుంది. ఇక్కడ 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 చూడండి. దీంట్లో పప్పాయ కూడా అంతర పంట వేసాము. మోరోవర్ పైన కూడా అటు పైన బ్యా బ్లాక్ ఉంది, ఇంకొక బ్లాకు త్రీ ఎకర్స్, దాంట్లో కూడా పప్పాయ వేసాము. మోరోవర్ దాంట్లో క్యాబేజ్ కూడా వేసాము అంతర పంటగా. బట్ చూడాలి ఎంత ప్రాఫిట్ అనేది వస్తుంది ఫార్మింగ్ చేసుకోవడం వల్ల. చేస్తున్నాము, ఏ విధంగా అనేది ఉంటుందో చూడాలి. మరి ఇది ఒక హార్వెస్టింగ్ వచ్చేదాకా మీకు లైవ్ అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాను ఫార్మింగ్లో. ఇది వాటర్ మిలన్ అనేది చాలా ఈజీ క్రాప్ అండి. దీన్ని చేసుకుంటే చాలా అద్భుతమైన క్రాప్. ఎందుకంటే మనము టైం టు టైం చేసుకుంటే మనకు సిక్స్టీ డేస్లో మంచి రిటర్న్స్ వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఏ పంట వేసుకున్నా కానీ తొంభై రోజులు, నూట ఇరవై రోజులు, నూట యాభై రోజులు అలా ఉంటాయి. బట్ వాటర్ మిలన్ ఏంటంటే మనకు జల్దీ జల్దీ గ్రోత్ వచ్చి మనకు మార్కెట్లో ఒక మంచి రేటు ఉందనుకోండి, బాగా ఒక ఫార్మర్కు ఏడు రూపాయలు నుండి ఎనిమిది రూపాయలు ఉందనుకోండి మంచి రేటు. ఒక ఎకరానికి వచ్చేసి మనకు పదిహేను టన్నుల నుండి ఇరవై టన్నుల వరకు కాయ దిగుబడి అనేది వస్తుందండి. ఫస్ట్ గ్రేడ్ వచ్చేసి మనకు ఎనిమిది రూపాయలు చొప్పున పోయినా కానీ ఫస్ట్ గ్రేడ్ మనకు ఎనిమిది నుండి పది టన్ పది టన్నులు వచ్చినా కానీ ఎనభై వేలు. అదేవిధంగా సెకండ్ గ్రేడ్ వచ్చేసి ఒక టెన్ టన్స్ అయినా కానీ ఒక ఐదు రూపాయలు వెంబడి పోయినా కానీ ఒక ఎకరానికి వచ్చేసి యాభై వేల రూపాయలు అనేది వస్తుంది. బట్ ఓవరాల్గా చూసుకుంటే మనకు ఒక ఎకరానికి లక్ష యాభై వేల దాకా కంపల్సరీ రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. బట్ అది డిపెండింగ్ ఆన్ మార్కెట్ అండి. మార్కెట్ కనుక మనకు మంచిగా సహకరించిందంటే పది రూపాయలు ఉండి పైకి హైకి ఉంటే మనకు మంచి లాభం అనేది ఉంటుంది. అదైనా మనకు అరవై రోజులు ఇన్స్టంట్ క్రాప్ అండి. నేనైతే దీన్ని ఇన్స్టంట్ క్రాప్ అని కూడా పిలుచుకుంటాను. ఎందుకంటే నాకు సిక్స్టీ డేస్లో ఏ క్రాప్ వస్తుందండి ఇంత హై రిటర్న్స్ తోటి. బట్ దీనికి కూడా ఫార్మింగ్కి ఈ ఈ యొక్క వాటర్ మిలన్ ఫార్మింగ్కి మనకు వచ్చేసి ఎగ్జాక్ట్లీగా కంపల్సరీగా ఒక ఫిఫ్టీ టు సెవెంటీ థౌసండ్ దాకా మనం కంపల్సరీ ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. మనకు సీడ్కే అవుతుంది బాగా. ఒక ఎకరానికి వచ్చేసి మనకు పది పన్నెండు వేల దాకా అవుతుంది. ఇప్పుడు చాలామంది కొత్త టెక్నాలజీ మనకు మల్చింగ్ వేసుకొని ఫార్మింగ్ అనేది చేస్తున్నారు వాటర్ మిలన్. బట్ మేము దీంట్లో మాకు అంత సౌకర్యం అనేది లేదు. బట్ మోర్ ఓవర్ ఇంకోటి ఏంటంటే లేబర్ కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉండే, లేబర్ దొరకలేదు. అందుకోసమే మేము నర్సరీలో ప్లాంట్స్ పెంచుకున్నాము, డైరెక్ట్ తీసుకొచ్చి మేము ట్రాన్స్ప్లాంట్ చేసేసుకున్నాను. అందుకోసం నేను మల్చింగ్ వేయలేకపోయినాను. బట్ మల్చింగ్ చేస్తే ఏంటంటే బెనిఫిట్ మనకు దిగుబడి అనేది ఎక్కువగా వస్తుందండి. దిగుబడి అనేది ఎక్కువగా రావడం అంటే మనకు ఎక్కువగా పెట్స్ అటాక్ చేయవు, మోరోవర్ వీడింగ్ అనేది ఉండదు కాబట్టి మనకు ఎక్కువ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. అదే బెడ్ మీద అదే మల్చింగ్ మీద మనం ఆల్టర్నేట్గా ఇంకో క్రాప్ కూడా వేసుకోవచ్చు. బట్ ఏ క్రాప్ అనేది మళ్ళీ వాటర్ మిలన్ వేసుకోవచ్చు, లేదంటే మనం పప్పు దోశ అయినా వేసుకోవచ్చు, లేదంటే క్యాబేజ్ అయినా మోరోవర్ వెజిటేబుల్స్ ఏదైనా వేసుకోవచ్చు. బట్ ఇదండి మాది యొక్క స్టేటస్. ఇప్పుడు క్రాప్ వచ్చేసి చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో లొకేషన్. ఇది మొత్తం టూ అండ్ హాఫ్ ఎకర్స్ అండి వాటర్ మిలన్ కల్టివేషన్. ఇది నా యొక్క నా వెనక కనిపిస్తుందిగా, ఆ, ఇది పోర్టబుల్ స్ప్రేయర్ పైప్ అండి. ఇది అక్కడ మిషన్ ఉంటుంది, అక్కడ బ్యారల్ దగ్గర మిషన్ ఉంటుంది. ఆ మిషన్లో బ్యారల్ అనేది అక్కడ పెట్టేసి మిషన్ దాంట్లో పెట్టేసి మేము ఇద్దరం కలిసి స్ప్రేయింగ్ చేసుకుంటాము. బట్ ఈ పని చేసుకుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. మోరోవర్ జాబ్ చేసుకునే దానికంటే ఈ నేచర్ అనేది అనుభవించడం వల్ల నాకు చాలా అనుభవం అనిపిస్తుంది. బాగా అంటే ఫీల్ అనేది చాలా యాక్టివ్గా అనిపిస్తుంది. మంచి ఇక్కడ ఫామ్ కాడికి రాగానే అబ్బా ఎంత ప్రశాంతమైన లైఫ్ అనిపిస్తుంది అంటే బ్యూటిఫుల్ అండి. నేను ఫార్మింగ్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉన్నాను, లీజు తీసుకునైనా కానీ బట్ ఏదో ప్రయత్నం చేస్తున్నాను. బట్ మీకు నేను చెప్తాను ఎంత రిటర్న్స్ అనేది వస్తుంది ఏంటనేది చెప్తాను. వాటర్ మిలన్ క్రాప్ గురించి కూడా మీకు డీటెయిల్స్గా చెప్తాను. దీనికి ఏ ఏ- ఎటువంటి ఫర్టిగేషన్ షెడ్యూల్ వాడాలి, అదేవిధంగా ఏ కెమికల్స్ వాడాలి, ఏ కెమికల్స్ ఎప్పుడెప్పుడు చేయాలి. మీరు చూడండి, ఇప్పుడు ఈ క్రాప్కి వచ్చేసి దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది. ఇప్పటికి ఒక్క తెగులు రాలేదు. నార్మల్గా ఒకటి ఆ, మనకు ఒక ఇన్సెక్ట్ వచ్చిందండి. మనకు ఏంటంటే ఆ, లద్దె పురుగు వచ్చింది కాయల మీద గీకడానికి. దానికి మేము రికమెండేషన్ కోరాజిన్ ప్లస్ ఇమామెక్టిన్ బెంజోయేట్ అవి కాంబినేషన్ కొట్టుకున్నాము. బట్ మా తోటలో ఇప్పటికీ చాలా స్ప్రేయింగ్ చేసాము, బట్ ఇప్పటికీ వైరస్ అనేది లేదు. మోర్ ఓవర్ చాలా బ్యూటిఫుల్ అండి. అంటే నార్మల్గా మట్టి మీద కల్టివేషన్ చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే దాని మీద కంపల్సరీ వైరస్ వస్తుంది అని చెప్పేసి చెప్తారు. మీరు నా వెనకాల చూడొచ్చు, మా దాంట్లో వైరస్ అనే ప్లాంటే లేదు. ఫ్రూట్ చూడండి ఎంత నీట్గా ఉందో అసలు. ఒకటే దగ్గర టూ క్రాప్స్ అండి, త్రీ ఫ్రూట్స్ పడ్డాయి చూడండి. చాలా బ్యూటిఫుల్ అసలు. ఇప్పటికీ తోట మొత్తం ఇదే సైజ్ మీద ఉంది తోట. మా మొత్తం తోట మొత్తం అసలు ఫ్రూట్ సెట్ అనేది చాలా బాగా అద్భుతంగా జరిగింది. నాకు అందదగా ఒక ఎకరానికి వచ్చేసి ఆల్మోస్ట్ ఒక ఆ, ఇరవై టన్నుల నుండి పదిహేను టన్నుల నుండి ఇరవై టన్నుల దాకా వస్తుండొచ్చు అనిపిస్తుంది. చూడాలి ఈ క్రాప్ అనేది మనకు ఎంతవరకు వస్తుంది అనేది చూడాలి. మేము దీంట్లో చైనా పైప్ వేసాము డ్రిప్, అంత చీప్ అండ్ బెస్ట్ అండి. మేము ఈ ఫార్మింగ్లో చేసేది అంత చీప్ అండ్ బెస్ట్. ఆ డ్రిప్ చూడండి, చైనా డ్రిప్ వేసాము, బోధ మీద వేసుకొని దానికి సపరేట్గా వాడుకున్నాము. Thank you, thank you so much friend, thank you.